హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. ప్రియ భగవద్బంధువులారా, ద్వాదశ రాశుల యొక్క ఫలితములను వెల్లడి చేస్తున్నాం. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఆదివారం నుంచి శనివారం వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితములు తెలియజేస్తున్నాము, గమనించగలరు. ప్రథమంగా మేషరాశి. మేషరాశి యందు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట తెలివిగా వ్యవహరించి అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉండి దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. శుభకార్యాలకు ధనవ్యయం చేస్తారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వివాదాల నుంచి కొంతవరకు బయటపడతారు. వ్యాపారాలలో నూతన ఆశలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో మీ హోదాలు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉంటుంది. వారం చివరిలో స్వల్ప అనారోగ్యం సమస్యలు బాధిస్తాయి. ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. ఈ వారం చూసుకున్నట్లయితే హయగ్రీవ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి ఇతరులకు సైతం సహాయ సహకారాలు అందిస్తారు. ఆర్థిక విషయాలలో పురోగతి సాధిస్తారు. స్థిరాస్తి స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలు అందుకు అందుకుంటారు. ముఖ్య వ్యవహారాలు సమయానికి పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపంలో దాలుస్తాయి. కీలక వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వ్యాపారాలలో అనుకున్న లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు రాజీ అవుతాయి. కొన్ని రంగాల వారికి శుభవార్తలు అందుతాయి. వారు ప్రారంభంలో ఆదాయానికి వారం ప్రారంభంలో ఆదాయానికి మంచి ఖర్చులు పెరుగుతాయి. వారం ప్రారంభంలో ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి.
జాగ్రత్త వహించగలరు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీరామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ప్రత్యర్థులు కూడా మిత్రులు మిత్రులుగా మారి సహాయపడతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మరింత మెరుగుపడుతుంది. ఎంతటి పనినైనా సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభ శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. సంతాన వివాహాది ప్రయత్నాలు సఫలమవుతాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో ఊహించని లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఉంటాయి. కొన్ని రంగాల వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. వారం ప్రారంభంలో ఆస్తి వివాదాలు ఉంటాయి. సోదరులతో వివాదాలు కొంత బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి మరింత ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. కొన్ని సమస్యలను చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిగా ఉంటాయి. ఆరోగ్యం సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. నూతన వ్యవహార లాభాలు ఉన్నాయి. నూతన వాహన లాభాలు ఉన్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ముఖ్య విషయాలు చర్చిస్తారు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మధ్యలో నిలిచిపోయిన గృహ నిర్మాణాలు మధ్యలో నిలిచిపోయిన గృహ నిర్మాణ పనులు పునః ప్రారంభిస్తారు. వ్యాపారాలలో స్వల్ప లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఆర్థిక పురోగతి కలుగుతుంది. వారం మధ్యలో శ్రమ పెరుగుతుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే గణేశాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు కొన్ని పనులు ముందుకు సాగక నిరాశ పెరుగుతుంది. అనుకున్న పనులు ముందుకు సాగక నిరాశకు గురవుతారు. బంధుమిత్రులతో మాట పట్టింపులు తప్పవు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళంగా ఉంటుంది. ఆప్తుల నుండి అందిన ఒక సమాచారం ఊరట కలిగిస్తుంది.
నిరుద్యోగుల యత్నాలు నిదానంగా సాగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా వేస్తారు. వ్యాపారాలలో పెట్టుబడులు ఆలస్యమవుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు కొంత చికాకు కలిగిస్తాయి. వారం మధ్యలో ఆకస్మిక ధనలాభం సూచనలు ఉన్నవి. వారం మధ్యలో అనుకోకుండా ధనలాభం సూచనలు ఉన్నాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే శివ సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఇంట బయట ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయపడతారు. ప్రముఖ మిత్రులుగా మారి మిత్రులుగా మారి శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయపడతారు. ప్రముఖ వ్యక్తులు పరిచయాలు ఉత్సాహాన్ని కుటుంబ సభ్యులతో ఉత్సాహాన్ని ఇస్తాయి. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. నూతన వాహన కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో పెట్టుబడులకు తగిన లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహక వాతావరణం ఉంటుంది. వారం చివరలో బంధువులతో అకారణ వివాదాలు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారంతా చూసుకున్నట్లయితే ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం ఆర్థిక వ్యవహారాలు మరింత సంతృప్తికరంగా సాగుతాయి. దీర్ఘకాలిక రుణ బాధలు తొలగుతాయి. కొన్ని సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. సోదరులు మిత్రులతో చర్చలు అనుకూలంగా సాగుతాయి. నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. వారం ప్రారంభంలో స్వల్ప ధన వ్యయం సూచనలు ఉన్నవి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది.
కాలభైరవ అష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి అనుకున్న పనులు నెమ్మదిగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ఒక వ్యవహారంలో సొంత ఆలోచనలు అమలు చేసి లాభాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలు చర్చిస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. సంఘములో విశేష గౌరవ మర్యాదలు పొందుతారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు దక్కుతాయి. ఉద్యోగాలలో సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. చిన్న తరహా పరిశ్రమలకు అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వారం చివరిలో బంధువర్గంతో వివాదాలు ఉంటాయి. ధనపరంగా ఇబ్బందులు తప్పవు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారు ఎంటా బయట చిత్ర విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. శ్రేయోభిలాషుల నుంచి శుభవార్తలు అందుతాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. గృహ నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలో ఊహించని లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వారం మధ్యలో కుటుంబ వాతావరణం సమస్యాత్మకంగా ఉంటుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే మేధోదక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి కుటుంబ సభ్యులను అధిగమించి ముందుకు సాగుతారు. ఈ మకర రాశి వారు కుటుంబ సమస్యలను అధిగమించి ముందుకు సాగుతారు. చేపట్టిన పనులలో జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. సంతానం, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు తొలగుతాయి.
తేలికగా కొన్ని సమస్యలను తెలివిగా కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. మీ సొంత తెలివిగా కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. వ్యాపారాలలో నూతన పెట్టుబడులను సమకూర్చుకుంటారు. ఉద్యోగాలలో కీలక సమాచారం అందుతుంది. చిన్న తరహా పరిశ్రమల వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. వారం ప్రారంభంలో తన పరంగా స్వల్ప ఇబ్బందులు తప్పవు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. ఈ వారంతా ఈ వారమంతా చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. కొన్ని పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. ప్రయాణ కాలంలో నూతన పరిచయాలు భవిష్యత్తు ఉపయో భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణ బాధలు తొలగుతాయి. సన్నిహితులతో కష్ట సుఖాలు విచారిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలను అందుకుంటారు. గృహ నిర్మాణ యత్నాలు అనుకూలిస్తాయి. విలువైన వస్తువులు విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ఆలయాలు సందర్శిస్తారు. జీవిత భాగస్వామితో వివాదాలు పరిష్కారమవుతాయి. వ్యాపారాలలో మరింత లాభాలు అందుతాయి. ఉద్యోగ విధుల్లో సమస్యలను అధికారుల సహాయంతో పరిష్కరించుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన అవకాశాలు దక్కుతాయి. వారం ప్రారంభంలో సోదరులతో విభేదాలు తొలగుతాయి. చేపట్టిన పనులలో శ్రమ ఆధిక్యత పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. ఆప్తుల సలహాలు కొన్ని విషయాలలో కలిసి వస్తాయి. బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సోదరులతో సమస్యలు పరిష్కారమవుతాయి. ఆస్తుల వ్యవహారంలో ఒడిదుడుకులు తొలగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమములపై దృష్టి సారిస్తారు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు తొలగుతాయి. వ్యాపారాలలో లాభాలు సంతృప్తినిస్తాయి. ఉద్యోగాలలో పనిభారం నుంచి బయటపడతారు. ప్రభుత్వ అధికారుల ఆదరణ లభిస్తుంది. వారం మధ్యలో ఉద్యోగ సమస్యలు బాధిస్తాయి. కుటుంబ సమస్యల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే రాజరాజేశ్వరి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి మరలా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.